ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ వ్యక్తి పర్సుని కింద పడేసి అన్న ఆగండి అని చెప్పి పర్సుని తీసుకుని మీ పర్సు కింద పడిపోయింది అని చెబుతాడు. ఆ వ్యక్తి ఈ పర్సు నాది కాదు అని చెబుతాడు. ఈ వ్యక్తి ఇది మీ పర్సు కాదా, ఇందులో చాలా డబ్బులు ఉన్నట్టున్నాయి అని చెప్పి పర్సుని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో చాలా డబ్బులు ఉంటాయి. వెంటనే ఆ వ్యక్తి ఈ పర్సు నాది అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే తీసుకో అని చెప్పి అతనికి పర్సుని ఇస్తాడు. ఆ వ్యక్తి thank you అని చెప్పి పర్సుని తీసుకుని వెళ్తాడు. ఈ వ్యక్తి అతన్ని ఆపి మీకు పర్సుని ఇచ్చాను కదా, నాకు ఏమన్నా ఇవ్వచ్చు కదా అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే ఇస్తాను ఆగు అని చెప్పి డబ్బులని తీస్తూ ఉంటాడు. ఈ వ్యక్తి నాకు డబ్బులు వద్దు, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమన్నా తినిపించండి అని చెబుతాడు. ఆ వ్యక్తి సరే పద హోటల్ కి వెళ్లి తినిపిస్తాను అని చెబుతాడు. ఈ వ్యక్తి ఇంకొకరిని అతనితో తీసుకుని వెళ్తాడు. వీళ్ళ ముగ్గురు హోటల్ కి వెళ్లి కూర్చుంటారు. వెయిటర్ వచ్చి ఏం కావాలి సార్ అని అడుగుతాడు. ఈ వ్యక్తి అతనితో మీ హోటల్లో ఉన్నవన్నీ తీసుకుని రా అని చెబుతాడు. వెయిటర్ సరే అని చెప్పి వెళ్తాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు వాళ్ళు చాలా ఆర్డర్ చేశారు, వాటికి చాలా బిల్లు అవుతుందేమో అని అనుకుంటూ పర్సుని చూసి ఇందులో 20,000 దాకా డబ్బులు ఉంటాయి కదా, బిల్లు అయితే 5,000 అవుతుంది, మిగతా బ్యాలెన్స్ నాకే వస్తుంది కదా అని అనుకుంటాడు. ఈ వ్యక్తి అతనితో అందులో డమ్మీ నోట్లు ఉన్నాయని అతనికి తెలిస్తే ఎలా అని అడుగుతాడు. అతను నువ్వు నోరు మూసుకుని కూర్చో అని చెబుతాడు. వెయిటర్ ఫుడ్ మొత్తం తీసుకుని వచ్చి అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. వీళ్ళ ముగ్గురు కలిసి ఫుడ్ మొత్తం తినేస్తారు. వీళ్ళు ఫుడ్ మొత్తం తిన్న తర్వాత మాకు కడుపు నిండా అన్నం పెట్టావు, ఇంకా మేము ఇంటికి వెళ్తాము అని చెప్పి వెళ్తారు. వెయిటర్ వచ్చి సార్ బిల్లు అని అడుగుతాడు. ఈ వ్యక్తి ఇదిగో 5,000 తీసుకో, మిగిలిన బ్యాలెన్స్ నువ్వే టిప్పుగా ఉంచుకో అని చెబుతాడు. అతను ఆ నోటుని చూసి ఇది నకిలీ నోటు అని చెబుతాడు. ఈ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. వెయిటర్ వ్యక్తి పద లోపలికి అని చెప్పి అతన్ని లోపలికి తీసుకుని వెళ్లి ఇక్కడ ఉన్న బోకులు మొత్తం తోము అని చెబుతాడు. ఈ వ్యక్తి అనుకుంటాడు వాళ్ళిద్దరూ కలిసి నన్ను మోసం చేశారు అని అనుకుంటూ ఏడుస్తూ బోకులని తోముతూ ఉంటాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకు సూపర్ అని కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.